మనుషులు నీ సుఖాన్ని పంచుకుంటారేమో కానీ నీ బాధలు పంచుకోవడానికి రారు మాన నైజం అదే నీవు ఆరోగ్యంగా ఉన్నంతసేపు నువ్వు కావాలి ఆస్తి సంపాదించినంతకు నువ్వు కావాలి సంపాదన ఉన్నంత వరకు నువ్వు కావాలి అందంగా ఉన్నంత వరకు నువ్వు కావాలి అందులో ఏది కోల్పోయినా ప్రజలను దూరం పెట్టేయడం ప్రారంభిస్తారు నువ్వు అక్కర్లేదు వాళ్ళకి కారణం ఏంటంటే మనిషికి కావాల్సింది ఎల్లప్పుడూ కూడా నీ ద్వారా ప్రయోజనమే ప్రయోజనం లేదన్నప్పుడు ఎవరు నేను ప్రేమించరు సరి కదా నీ భారాలు భరించడానికి కూడా ఎవరు ముందుకు రారు కానీ ప్రభు అన్నాడు వారి యావత్ నేను వారితో కలిసి బాధను అనుభవిస్తాను ఆ సింకర్నైజింగ్ లైఫ్ దేవుడు మన పట్ల చూపించాడు కాబట్టి సౌలా సౌలా నీవెందుకు నన్ను హింసిస్తున్నావు ఆ ఒక్క ప్రశ్న సౌలను ఆలోచన చేయడం ప్రారంభించింది ఏ సంఘాన్ని అయితే ఆయన తన రక్తం వచ్చి సంపాదించుకున్నారో ఆ సంఘానికి హింస కలిగితే అది ఎవరికి కలిగినట్టు భావిస్తున్నాడు ఆయన ఆయనకు కలిగినట్టుగా భావిస్తున్నాడు ఆ కారణాన్ని బట్టే పాత నిబంధనలో చక్కని మాట దేవుడు వారి యావత్ బాధలో వారితో కూడా బాధను